హాయ్ అందరికీ, కలాం బుల్ రేసింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే నల్ల చెరువు సీనియర్స్ విభాగానికి KVS బుల్స్ రావడం జరిగిందన్న. కుర్ర వెంకటేష్ యాదవ్ గారు రావడం జరిగిందన్న. మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత రావడం జరిగిందన్న. సీనియర్స్ విభాగానికి మంచి హెవీ కాంపిటీషన్ జత అన్న సీనియర్స్ విభాగంలోనే. ఈరోజు మన ఛానల్లో లైవ్ ఉంటుందన్న. Kalam bull racing YouTube channel live ఉంటుంది ఈరోజు. చూస్తున్న వాళ్ళందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి అన్న. ఇప్పుడే పొద్దున్నే దిగాయన్న గిత్తలు. చూస్తున్న ప్రతి ఒక్కరికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.